Hi friends, welcome to my channel. నేను ఇవాళ చిన్న size blouse single blouse cut చేస్తున్నాను. ఈ విధంగా లైన్ ఒకటి డ్రా చేసుకున్న తర్వాత అది బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. నీట్గా ముడతలు లేకుండా సెట్ చేసుకోండి. తర్వాత మనం నడుము లూజ్ మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు వెనుక ప్లేట్ కోసం, రెండు ఇంచులు నడుము కుట్ల కోసం. తర్వాత చంక భాగం దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నది షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత డబ్బాకరంగా ఒక లైన్ను డ్రా చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మూడు వేలు తీసుకోండి. పైకి వెళ్తా అంటే కొంచెం తగ్గించుకొని మార్క్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు లైన్ కిందనేమో కొంచెం వెడల్పుగా ఉంది, పైన కొంచెం తగ్గించి ఉంది కదా, ఆ విధంగా మార్క్ చేసుకోండి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. ఏ సైజ్ వరకైనా మూడు ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోండి. వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి లోతు సంఖ కోసం. లావుగా ఉన్న వారికి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. మరి ఇంకా లావు ఉన్న వారికి అయితే రెండు ఇంచులు తీసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి చంక భాగం దగ్గర. మీకు ఎటువంటి స్కేల్ లేకపోతే చేతితోటైనా డ్రా చేసుకోండి నీట్గా. షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో రావాలి ఆ లైన్ అనేది, వెనుక డాట్ కోసం అండి ఆ లైను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను చెప్పిన విధానం మీకు అర్థమైందో లేదో కూడా కామెంట్ చేయండి.
ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలండి, ఓపెన్ అనేది ఇటు ఆపోజిట్ ఉండాలి. ఇంచు ఏమింగ్ కోసం మార్క్ చేసుకోండి. ఈ విధంగా బ్లౌజ్ హ్యాండ్ పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత చంక భాగం మార్క్ చేసుకోవాలి. చంక భాగం దగ్గర కొంచెం క్లాత్ పడుతుంది. తర్వాత నేను కట్ చేసి చూపిస్తాను. దాన్ని జాయింట్ వేసుకోవాలి మనం. ఈ విధంగా రెండు ఇంచులు కుట్ల కోసం వదిలిపెట్టుకోండి. ఈ విధంగా క్రాస్గా నీట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా లూజు హ్యాండ్ లూజు దగ్గర కచ్చిక పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందు భాగానికి లోతు సంఖ తీసుకోవాలి. లోతు సంఖ తీసుకున్నప్పుడు మనం ఎటు సైడ్ లోతు సంఖ తీసుకున్నాం అనేది మార్క్ చేసుకోవాలి. లేదంటే కుట్టేటప్పుడు మార్క్ చేసుకోకపోతే ఇబ్బంది అవుతుందండి. ఈ విధంగా చంక భాగం దగ్గర జాయింట్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే ఎక్స్ట్రా కూడా తీసుకోండి క్లాత్. నాకు ఇది సరిపోతుంది. ఇప్పుడు మనం ముందు భాగాన్ని కట్ చేసుకుందాం. నేను ముందు భాగాన్ని క్రాస్ కట్ చేస్తున్నాను. మీకు స్ట్రేట్ కావాలనుకుంటే స్ట్రేట్ కూడా కట్ చేసుకోండి. నేను ఎక్కువ క్రాసే కట్ చేస్తానండి. మనం ముందు భాగం గల్ల కొలుచుకునేటప్పుడు ఎప్పుడైనా ఉక్సు పట్టి సైడ్ కొలుచుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైనా సాగి పట్టి తీసుకోకూడదు. బ్లౌజ్ అనేది గల్ల నీట్గా ఈ విధంగా సెట్ చేసుకుంటూ తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం నాలుగో ఉక్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రాస్ పట్టి దగ్గర నడుము లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నేను కొంచెం గల్ల పెద్దగా అవుతుంది అనేసి కొంచెం చిన్నగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోండి. నేను నాలుగో ఉక్స్ వరకు కింద మార్క్ ఎందుకు చేసుకోలేదంటే పైన గల్లని కొంచెం తగ్గించాను కదా, అందుకే కింద కొంచెం వదిలిపెట్టానండి. ఈ విధంగా హాఫ్ ఇంచు లోతు సంఖ తీసుకోండి. మీకు పేపర్ మీద బ్లౌజ్ కటింగ్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీరు కావాలని నాకు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో పేపర్ కటింగ్ని అప్లోడ్ చేస్తాను. మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏ సైజ్ వరకైనా క్రాస్ పట్టి అనేది ఈ విధంగా మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచు కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. మూడు ఇంచులు నడుము లూజ్ దగ్గర, మూడు ఇంచులు ఉక్స్ పట్టి దగ్గర, నాలుగు ఇంచులు ఉక్స్ పట్టి సైడ్ కొలుచుకొని మార్క్ చేసుకోండి. ఈ విధంగా రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఒక క్రాస్ లైన్ డ్రా చేసుకోండి. ఏ సైజ్ వరకైనా ఈ విధంగానే డ్రా చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా షేప్ పట్టి అనేది ఈ విధంగానే కట్ చేసుకోండి. మన ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు మార్క్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోలు మీకు నచ్చినాయా లేదా కూడా కామెంట్ చేయండి. నచ్చలేదు అనుకుంటే నేను వేరే విధంగా కట్ చేయడానికి ట్రై చేస్తాను.